కట్టుకథలతో ప్రజలను మభ్యపెట్టడంలో అరితేరిన చంద్రబాబు తాజాగా సత్తెనపల్లిలో జరిగిన సింగయ్య మరణాన్ని కూడా రాజకీయం చేస్తూ వైఎస్ జగన్ పై కుట్రలకు పాల్పడుతున్నాడని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగయ్య మరణంపై పోలీసులు మూడు రోజుల్లోనే తమ మాటను మార్చడం వెనుక చంద్రబాబు పన్నిన కుతంత్ర ఉందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కూటమి అసమర్థ పాలనకు వ్యతిరేకంగా వైఎస్ జగన్ కు భారీగా ప్రజాదరణ వస్తుండటం జీర్ణించుకోలేక తప్పుడు కేసులతో దిగజారుడు రాజకీయంకు చంద్రబాబు పాల్పడ్డారని ధ్వజమెత్తారు. సింగయ్య మృతికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఎలా దుర్మార్గంగా వ్యవహరించిందో అన్ని ఆధారాలు ఉన్నాయని, వాటిని ప్రతి కాముఖంగా బయటపెట్టి ప్రభుత్వ నీచాన్ని ప్రజలకు చూపిస్తున్నామని అన్నారు.
సింగయ్య అనేటటువంటి మా కార్యకర్త మృతిపై మీరు సృష్టిస్తున్నటువంటి, మీరు ప్రజల్లోకి తీసుకువెళుతున్నటువంటి ఒక అసత్యపు ప్రచారం, అబద్ధపు ప్రచారం, కనికట్టు మాయాజాలంతో కూడినటువంటి ఎల్లో మీడియా వారు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరికీ వివరించాలనేటటువంటి ఈ నా ప్రయత్నానికి ఒక్కసారి ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నింటినీ కూడా స్పష్టమైన ఆధారాలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటపెడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయాలి, ప్రజల్లో వ్యతిరేకతని కల్పించేలాగా ప్రయత్నం చేయాలి. దీనికి ఒక కొత్త రకమైనటువంటి నాటకానికి తెరలేపాడు. అదే కట్టు కథలతో కూడినటువంటి ఒక తప్పుడు ప్రచారం. ఈ ప్రచారంలో నిజమెంత అనేది ఒకసారి ఆలోచిద్దాం. సింగయ్య అనేటటువంటి మా కార్యకర్త పద్దెనిమిదో తారీఖు రోజున ఆయనకి చిన్న యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ తర్వాత అతను మరణించడం జరిగింది. అదే రోజు ఎస్పీ గారు పద్దెనిమిదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి ఆ వెహికల్ ఏదైతే హిట్ చేసిందో ఆ వెహికల్ ఒక ప్రైవేట్ వెహికల్, అది కాన్వాయ్లో ఉన్నటువంటి వెహికల్ కాదు, పర్మిషన్లో ఉన్నటువంటి వెహికల్ కాదు, ఒక private Safari vehicle A P twenty six C E zero zero one Tata Safari vehicle. ఆ వెహికల్ హిట్ అవ్వడం వలన అతనికి దెబ్బలు తగిలాయి, భుజాన మాత్రమే దెబ్బలున్నాయి. అతన్ని వన్ నాట్ ఎయిట్ వెహికల్లో తరలించామని వారి మాటల్లో స్పష్టంగా వారు చెప్పారు.